దాదాపు అటు నుంచి వచ్చే వెహికల్స్, ఇటు నుంచి వచ్చే వెహికల్స్కి ఏం అర్థం కాక చాలామంది ఇందులో పడి
కొంచెం స్పీడ్లో వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ పడుడే, అలా సెకండ్ ఆప్షన్ అనేది లేదు.
ఇక్కడ మొన్న ఒక రీసెంట్గా కూడా యాక్సిడెంట్ కూడా జరిగింది.
karimnagar నగరం స్మార్ట్ సిటీకి ఎంపికైంది. వేల కోట్ల రూపాయలు కూడా నిధులు మంజూరయ్యాయి. ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు రోడ్లు మాత్రం అధ్వానంగా తయారయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో అసంపూర్తిగా పనులు చేసి నిలిపివేస్తున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం సంపూర్ణంగా చేసినప్పటికీ ఏదో ఒక నెపంతో తవ్వి దాన్ని అట్లనే వదిలేస్తున్నారు. దీంతో ప్రయాణికులు నరక యాతన అనుభవిస్తున్నారు. ప్రస్తుతం మనం karimnagar నుంచి సిరిసిల్ల వెళ్ళే ప్రధాన రహదారిపై ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు ఒకసారి ఎన్ని ఎలాగ గుంతలు ఉన్నాయో. దీనిపై కొన్ని రోజు కొన్ని వేల వాహనాలు దీనిపై ప్రయాణిస్తుంటాయి. మనం ఇక్కడ ప్రస్తుతం సిరి karimnagar నుంచి వెళ్ళి సిరిసిల్ల వెళ్ళే ప్రధాన రహదారి పద్మనగర్ చౌరస్తా వద్ద ఉన్నాము. మనం ఇక్కడ చూసినట్లయితే రోజు ఇటు నుంచి వెళ్ళి అటు హెవీ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఇటు మోటార్ వెహికల్స్ కానీ, అదేవిధంగా కార్లు కానీ, బైకులు కానీ, స్కూల్ వ్యాన్లు కానీ, అదేవిధంగా ద్విచక్ర వాహనదారులు కూడా చాలామంది వెళ్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, నీరు నిల్వ ఉండడంతో ప్రయాణికులు వచ్చే ప్రయా వచ్చిపోయే ప్రయాణికులకు ఏం తెలియకపోవడంతో చాలామంది ప్రమాదాలకు గురై ఇక్కడ చాలామంది మృత్యువాత పడ్డారని కూడా స్థానికులు చెప్పారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంత ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా అధికారులు మాత్రం పట్టించుకోలేదు. ఇక్కడ మనం చూడొచ్చు ఒకసారి ఎంత పెద్ద గుంతలు ఏర్పడ్డాయో. ఇక్కడ ఈ గుంతలలో నీరు నిలవడంతో ఈ గుంతలలో నీరు నిలవడంతో దాదాపు అటు నుంచి వచ్చే వెహికల్స్, ఇటు నుంచి వచ్చే వెహికల్స్కి ఏం అర్థం కాక చాలామంది ఇందులో పడి చాలామందికి గాయాలయ్యాయి. కొందరికి చేతులు కాళ్ళు విరిగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ దాదాపు ఒక రీసెంట్గా ఒక నాలుగు పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయ్యి దాదాపు నలుగురు మృతి చెందిన సంఘటనలు కూడా జరిగినాయి. స్థానికులు కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా అధికారులకు చాలా చాలా వరకు నివేదిక పత్రాలను అందజేసినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలే. ఏదంటే ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం ప్రారంభమైంది. ఈ వర్షాకాలం ప్రారంభం నేపథ్యంలో, ఈ వర్షం కొట్టిన నేపథ్యంలో నీరు నిల్వ ఉండడంతో వచ్చిపోయే ప్రయాణికులకు, కొత్తగా వచ్చే వారికి ఇక్కడ గుంతలు ఉన్నాయా లేదా అనేది తెలియకపోవడంతో ఇక్కడ చాలామంది ప్రయాణికులు ఇక్కడ యాక్సిడెంట్లకు గురయ్యారు. ఎంతోమంది తమ ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు. అదేవిధంగా మేజర్ గాయాలతో కూడా ఆసుపత్రి పాలయ్యారు.
నేను పద్మనగర్ నివాసుడను. నేను karimnagar ఆటో సంఘం నాయకుడిని. నేను కొన్ని సంవత్సరాల నుంచి పద్మనగర్లోనే ఉంటాను. పద్మనగర్ శివాజీ జంక్షన్ కాడ ఎప్పుడు చూసినా గుంతలమయం గుంతలమయమే ఉంటుంది. ఈ గుంతలతోటి ఇంతకుముందు ఒక గవర్నమెంట్ టీచర్ కూడా ఇక్కడ చనిపోవడం జరిగింది. అధికారులు మాత్రం ఈ ఇదే జంక్షన్ల నుంచి వెళ్ళిపోతారు కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ ఈ గుంతలు మాత్రం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ గుంతలను పూడిపితే ప్రమాదాలు అరికట్టేటట్టు ఉంటుంది.
నా పేరు సంపత్ కుమార్, నేను పద్మనాభ నివాసినే.
మన పద్మనాభంలో ఈ చౌరస్తా అనేది దారుణమైన పరిస్థితి. అయితే ఏమైందంటే ఇంతకుముందు ఒకప్పుడు ఒక లేడీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడిపోయింది. ఇప్పటివరకు కూడా అదే గుంతలతో వర్షాలు పడితే ఇక్కడ ఎత్తుగడ్డ ప్రతి ఒక్కరు కొంచెం స్పీడ్లో వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ పడుడే, అలా సెకండ్ ఆప్షన్ అనేది లేదు. ప్రతి ఒక్క అంటే ఎవరైనా పోయినా అంటే ఖచ్చితంగా ఇక్కడ స్లోగా పోయిరా ఓకే, లేకపోతే ఖచ్చితంగా పడుడే ఉంటుంది, అందులో వేరే ఆప్షనే లేదు. కానీ మా ప్రభుత్వం ఏం చేస్తుందో ఏం చూస్తుందో నాకు అర్థమవుతలేదు. ఇంత దారుణమైన పరిస్థితి. ఒక యాక్సిడెంట్ అయింది, ఆ రెండు రోజులు మాత్రం ట్రాఫిక్ సిగ్నల్ పెట్టిర్రు, లైట్లు పెట్టిర్రు, బాగా స్పీడ్గా నడిపించారు. తర్వాత మళ్ళీ వారం తర్వాత యథావిధిగా సిగ్నల్స్ అవసరమా లేదా అనేది తెలియదు. కానీ ఈ ప ఈ దారుణమైన పరిస్థితిని అయితే క్లియర్ చేయాలనేది మన ఆలోచన.
ఇక్కడ మొన్న ఒక రీసెంట్గా కూడా యాక్సిడెంట్ కూడా జరిగింది. అడ్డుకో మన హెవీ హెవీ వెహికల్స్ వస్తూ ఉంటాయి, మొత్తం డార్క్ చీకట్లు. ఎవరైనా మనకి ఇది షార్ట్ కట్ కదా, బైపాస్ నుంచి మామూలుగా రామ్నగర్ నుంచి అడ్డికి కూడా వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది, రాత్రిపూట చాలా అయితే ఇబ్బందిగా ఉంది.
సార్ ఇక్కడ కూడా యాక్సిడెంట్ అయింది ఇక్కడ.
సో కొంచెం చూసి లైట్లు కానీ అవి కొంచెం రోడ్లు కూడా కొంచెం చేపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ప్రస్తుతం మనం మంచిర్యాల చౌరస్తా నుండి పెద్దపల్లి వెళ్ళే ప్రధాన రహదారిపై ఉన్నాము. ఈ రహదారికి ఆనుకుని అటు వ్యవసాయ మార్కెట్ ఉంది, ఇటు సైన్సింగ్ కాలేజ్ కూడా ఉంది. ఈ రహదారి గుండా రోజు కొన్ని వేల వాహనాలు ప్రయాణిస్తుంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఆల్రెడీ ఒక గుంత ఏర్పడింది. ఈ గుంత ఏర్పడిన తర్వాత ఇందులో వర్షం కొట్టిన తర్వాత వర్షం అనేది ఇందులో పడ్డ తర్వాత ఇటు వచ్చిపోయే ప్రయాణికులకి ఇక్కడ గుంత ఉందా లేదా అని తెలియకపోవడంతో చాలా వరకు ఇక్కడ ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాలు జరగడం వల్ల కుటుంబ పెద్దలను కూడా కొన్ని సందర్భాల్లో కోల్పోయారు. అదేవిధంగా వాళ్ళు కాళ్ళు చేతులు విరగడం వల్ల కుటుంబంలో ఒక ఆదాయాన్ని సంపాదించే వ్యక్తిని కూడా వాళ్ళు లాస్ అయ్యారు. దీంతో కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయితే ఖచ్చితంగా తక్షణమే ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఈ గుంతలను పూడ్చాలని స్థానికులు కూడా చెప్తున్నారు.
రహదారులు అనేది గుంతలమయమైనాయి. కొన్ని రోడ్ల దగ్గర డాంబర్ రోడ్డు పోయి నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. గుంతల ఏర్పడక స్పీడ్గా చేసాయి, ఒకటేసారి గుంతల పడి ఎగిరి పడుతున్నారు. ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి ఈ సైన్స్ వింగ్ ముంగట, ఈ పెట్రోల్ బంక్ ముంగట. లేకుంటే కొంతమంది గుంతను తప్పేయడానికి సైడ్కి పోయేసరికి వెనక వెనకకెళ్ళి భారీ వాహనాలు వచ్చి గుద్ది మొన్న కూడా పడి అంబులెన్స్లో తీసుకుపోయారు. దీని ద్వారా కూడా ఇంతకుముందు కూడా నాకు కూడా గుంతల పడి నెక్ పెయిన్ అవ్వడం జరిగింది. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి నగరపాలక సంస్థ అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులు కానీ దీని మీద ఒక చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైతే గుర్తించి ఎక్కడైతే ప్రమాదాలు జరిగే స్థలాలు ఉన్నాయో వాటిని గుర్తించి యుద్ధ ప్రతిపాదికన ఏదైతే ఉన్నాయో వాళ్ళని గుర్తించి అక్కడనే పూడ్చాలని, మన డాంబర్ రోడ్ అయితే డాంబర్తో కానీ సిమెంట్ రోడ్ అయితే సిమెంట్తో ఫిల్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు చూసుకుంటే చాలా చిన్న చిన్న ప్రమాదాలు కింద పడంగానే కాలు చేతులు ఇరుగుతున్నాయి. కాబట్టి మా యూత్ అయితే అనుకోవచ్చు, ముసలోళ్ళు, ఆ లేడీస్ కూడా పోతారు, చిన్నపిల్లలు పోతారు. కాబట్టి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి యుద్ధ ప్రతిపాదికన ముఖ్యంగా ఈ పాట్ హోల్స్ ఫిల్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దీని ద్వారా నాకు కూడా అవస్థ అయింది. ఒక వారం రోజులు నేను కూడా రెస్ట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రమాదాలు జరగకుండా భవిష్యత్తు కోసం ముందు జాగ్రత్త కోసం ఈ పాట్ హోల్స్ ఫిల్ చేసి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
karimnagarలో ఉన్న ఇప్పటి వరకు ఒకటి రెండు ఏరియాలను మాత్రమే మీకు చూపించాము. karimnagarలో ఉన్న అరవై డివిజన్లలో రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంటుందో మనకే అర్థమవుతుంది.
వర్షాకాలం నేపథ్యంలో అధికారులు తక్షణమే చర్యలు చేపట్టి వచ్చిపోయే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని కోరుతున్నాం. అలాగే my3 channel ఎప్పుడు ఉమ్మడి karimnagar జిల్లాలోని ప్రధాన సమస్యలపై ఎప్పుడు అప్డేట్ అందిస్తూనే ఉంటుంది. అలాగే సమస్యల పరిష్కారం కోసం ప్రజల తరపున తమ వంతు పోరాటం చేస్తూనే ఉంటుంది. మేము local మాడ్డా karimnagar. కెమెరామాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.